అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లాం పురుషుడికి ఒక భార్య కలిగి ఉండగా మరొక స్త్రీని, ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ నలుగురి వరకు వివాహం ఆడే హక్కు కల్పించింది. మరి అదే హక్కు స్త్రీలకు ఎందుకు కల్పించలేదు? ఇది ఇస్లాం పట్ల అపోహల్లో ఒక ప్రశ్న. దీనికి ఈరోజు సమాధానం చూసే ప్రయత్నం చేద్దాం. ఇస్లాంలో కొన్ని చోట్ల స్త్రీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే కొన్ని చోట్ల పురుషుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. తండ్రి స్థానం గొప్పదా, తల్లి స్థానం గొప్పదా అంటే ఇస్లాంలో తల్లి స్థానం 75% గొప్పది. అయితే తండ్రి స్థానం 25% మాత్రమే. దేవుడు స్త్రీ పురుషుల శరీరాలను వేరువేరు ఆకారాలుగా, వేరువేరు స్వభావాలు కలిగి ఉన్నట్లుగా సృష్టించాడు. స్త్రీ శరీరం కోమలంగాను నాజూకుగాను ఉంటుంది. దైవం స్త్రీకి బిడ్డను కనే అదృష్టమిచ్చి వారి స్థనాలలో పిల్లవాడు పుట్టిన తరువాత పౌష్టికమైన పోషక పదార్థాలు కలిగిన పాలను సమకూర్చాడు. పురుషుని శరీరం దృఢంగా బలంగా ఉండేలా చేశాడు. అతడు కష్టపడి తన వాళ్లను పోషించుకోగలుగుతున్నాడు. భార్య బిడ్డలను పోషించని వాడిని నువ్వేం మగాడివిరా అని తిడుతూ ఉంటారు కూడా మన సమాజంలో. స్త్రీ పురుషులు ఇద్దరూ సమాన హక్కులు కలిగి ఉండాలంటే మొదటి పిల్లవాడిని నేను కన్నాను కాబట్టి రెండో పిల్లవాడిని నీవు నవమాసాలు మోసి కను అని అంటే వీలవుతుందా? లేదా మొదటి వాడికి నేను పాలు పట్టాను, రెండో వాడికి నీవు పాలు పట్టు అనే వీలు ఉంటుందా? లేదా ఇంట్లో దొంగ పడ్డాడు అనుకోండి, స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే కాబట్టి ఇద్దరం సమానంగా పరిగెట్టి అతడిని పట్టుకుందాం అని అన్నట్టుగా ఉంటుంది. స్వతహాగా సహజ స్వభావం రీత్యా కూడా మనిషి తన కుటుంబానికి ఏదైనా ప్రమాదం ఏర్పడినప్పుడు స్త్రీని వెనకన ఉంచి ఆమెకు ఒక రక్షణ కవచంగా ముందు నిలబడతాడు. ఇదే స్వభావ సిద్ధమైనటువంటి సిద్ధాంతం కూడా. అలాగే పురుషుడికి ఒక భార్య కలిగి ఉండగా మరో భార్యతో కూడా కాపురం చేయడం కూడా సహజ విషయమే. కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాల కారణంగానే ఇది తప్పుడు విషయంగా ప్రజల్లో వ్యాప్తి చేయబడింది తప్ప ఇది తప్పు ఎంత మాత్రం కూడా కాదు. ప్రశాంతమైన విశాల హృదయంతో ఆలోచిస్తే సత్యం సునాయాసంగా అర్థమవుతుంది. అదే స్త్రీకి గనక భర్త ఉండగా మరో భర్తతో కాపురం చేస్తే వివిధ సమస్యలు తలెత్తుతాయి, అందులో సందేహమే లేదు. అవేమిటో కాస్త ఇప్పుడు పరిశీలిద్దాం. ఒక వ్యక్తికి అనగా పురుషుడికి నలుగురు భార్యలు ఉంటే వారికి కలిగిన సంతానానికి తల్లి ఎవరో గుర్తించడం సులువు. అదే స్త్రీకి ఆమె నలుగురు పురుషులను పెళ్ళాడితే ఆమె బిడ్డకు తండ్రి ఎవడో చెప్పడం కష్టం. తండ్రి ఎవరో తెలియని పిల్లలు మానసిక పరిస్థితి పాడై వారు చాలా ఇబ్బంది పడతారని మానసిక వైద్యులు చెబుతారు. అందుకనే వేశ్యలకు పుట్టిన పిల్లలు చాలా వరకు అనారోగ్యంగానే ఉంటారు లేదా అసాంఘిక కార్యకలాపాలు చేసేవారిగా మారిపోతారు. అంతేకాదు, ఆమె తన నలుగురు భర్తలకు సరి అయిన న్యాయం చేయలేదు కూడా. పైగా శారీరక రుగ్మతలు కూడా వచ్చే అవకాశాలు లేకపోలేవు. కాబట్టి స్త్రీకి ఒక భర్త ఉండడమే సమంజసమైన విషయం. భర్త చనిపోయినా లేక భర్త విడాకులిచ్చినా కొంత గడువు ముగిసిన తరువాత మరొక వివాహం చేసుకునే హక్కు ఇస్లాం ధర్మం స్త్రీకి కల్పించింది. ఖురాన్ 2వ అధ్యాయం 234వ ఆయతులో మీలో ఎవరైనా మరణించి వారి భార్యలు సజీవంగా ఉంటే వారు 4 నెలల 10 రోజుల వరకు తమను తాము నిగ్రహించుకోవాలి. ఈ గడువు అనగా ఇద్దత్ పూర్తి అయిన తరువాత వారు తమ కొరకు ఏది ఉచితమో దానిని యుక్తమైన రీతిలో చేసుకోవడానికి స్వేచ్ఛ కలిగి ఉన్నారు. దానికి మీరు బాధ్యులు కారు. మీరు చేసే పనులన్నీ అల్లాహకు బాగా తెలుసు అని తెలుపుతూ స్త్రీకి తన ఇష్టానుసారం రెండో వివాహం చేసుకునే అనుమతిని సృష్టికర్త అయిన దైవం ఇవ్వడం జరిగింది. ఇలా 1400 సంవత్సరాలకు పూర్వమే ఇస్లాం స్త్రీకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది వివాహం విషయంలో. మరి ఏ మతంలోనూ ఇలాంటి స్వేచ్ఛ మీకు కనబడదు. మన భారత చరిత్ర చూస్తే సతీ సహగమనం ఉండేది. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో, ఉదాహరణకు బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లలో కూడా కొన్ని చోట్ల మనకు ఈ ఆచారం కనిపిస్తూ ఉంటుంది. మరి తన భర్త చనిపోతే మరొక పెళ్లి చేసుకునే హక్కు లేదా మరి స్త్రీకి? మీరే చెప్పండి, ఏది న్యాయమో ఏది అన్యాయమో. కాబట్టి వాస్తవాన్ని మనం సహృదయంతో పరిశీలన చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడు మనకి సత్యం తేటతెల్లమవుతుంది. ఇంకా మరిన్ని విషయాలు రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.